Welcome to CN TV.
ఓకేనా?
ఎవరికి లేని బాధ మాకు బాబు, ఈ బాధ అని అర్థం.
జలకలగడ్డ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. జలకలగడ్డ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. జలకలగడ్డ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. జలకలగడ్డ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి.
జలకలగడ్డ గ్రామం, లంబసింగి పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి జిల్లాలో ఉన్నాము. ఇంతవరకు మాకు ఏ సదుపాయ సౌకర్యం, రోడ్డు సౌకర్యం లేక చాలామంది ఇక్కడ ప్రజలు జీవనోపాధులకు ఇబ్బంది పడుతున్నారు. పాము కాటులు కూడా వైద్యం అందక చచ్చిపోతున్నారు. అందుకనేసి మాకు రోడ్డు సౌకర్యం కావాలని, రోడ్డు శాంక్షన్ అయిన కురుబాయి లంబసింగి వారు, లంబసింగి జంక్షన్ వారు అడ్డుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఇక్కడ సారాలు బాగా వండుతున్నారు కనుక మాకు అడ్డుపడుతున్నారు అనేసి అనుకుంటున్నాం మేము. అందుకారణం చేత మాకు రోడ్డు అడ్డంకాలు వస్తున్నాయి. అందుకనేసి ప్రభుత్వం వారు అందరూ వాళ్ళని ఏదో విధంగా చెప్పి మాకు ఆ రోడ్డుని వెంటనే బండిలు పెట్టి తవ్విస్తారని కోరుతున్నాము.
నా పేరు గెమ్మెల్ రాంప్రసాద్ అండి. మా జలగలగడ్డ గ్రామం, లంబసింగి పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము ఈ జలగలగడ్డ గ్రామంలో మా తాత ముత్తాతల నుండి జీవనం కొనసాగిస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా జలగలగడ్డ గ్రామంలో రోడ్డు సదుపాయం లేదు. రోడ్డు సదుపాయం లేక ఏ సదుపాయాలు కూడా, ఎటువంటి గవర్నమెంట్ వచ్చే పథకాలు కూడా మాకు అందట్లేదు. సో ఏ రోడ్డు సదుపాయం లేకపోవడం వల్ల మాకు ఎవరికైనా బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళని చాలా ఇబ్బంది, దారి మధ్యలో చనిపోవడం కూడా ఇలా జరుగుతుంది. పోయిన సంవత్సరమే మా అత్తగారు పాము కాటుకు గురై కేజీహెచ్లో టైంకి తీసుకెళ్ళకపోవడం వల్ల టైం దాటిపోయిందని విషం ఎక్కువైపోయి చనిపోయారు. ఆమెని హాస్పిటల్ నుంచి అక్టోబర్ 2న ఊరికి తీసుకొచ్చాము. సో మా కుర్బల్ మెయిన్ రోడ్ నుంచి మా ఊరికి తీసుకొచ్చేటప్పుడు ఆ దారి గుండా తీసుకురావద్దని కుర్బల్ జంక్షన్ వల్ల అడ్డుపడడం వల్ల 3 కిలోమీటర్ల వరకు తిరిగి అడవి గుండా అర్ధరాత్రి డోలు మొత్తం ఊరు మా గ్రామానికి చేర్చడం జరిగింది. ఇదండి, రోడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. సో ఈలోపు మాకు పిఎం జన్మన్ ఇల్లు వచ్చాయండి. ఒక 15 మంది లబ్ధిదారులు ఉన్నారు. సో మేము రోడ్డు లేక భుజం మీద, నెత్తి మీద తీసుకొచ్చి, గృహ నిర్మాణ మెటీరియల్ తీసుకొచ్చి కడుతున్న టైంలోని, సో మా కష్టాన్ని చూసి ప్రభుత్వం వారు, మా కూటమి ప్రభుత్వం వారు రోడ్డు శాంక్షన్ చేశారండి. సో తీసుకొచ్చే మార్గాన్ని కుర్బాల్ జంక్షన్ వాళ్ళు సిమెంట్ స్తంభాలతో దారిని కంచె కట్టి మూసేశారండి. సో మాకు ఎందుకు ఇలా చేస్తున్నారు పంచాయతీలో కూడా మేము అడగడం జరిగింది. సో పంచాయతీ నాయకులు కూడా, వైసీపీ నాయకులు వాళ్ళు కుమ్మకాసి మాకు అనేది దారి ఇవ్వట్లేదు. కారణం ఎందుకంటే, సో ఈ యొక్క మా గడ్డలోని సారాయి తయారు చేస్తున్నారండి. సో మాకు రోడ్డు ఇస్తే ఈ సారాయి ఎక్కడ ఆగిపోద్ది, ఈ యొక్క వ్యాపారం ఆగిపోద్ది ఉద్దేశంతో మాకు దారి ఇవ్వకుండా అడ్డుతున్నారండి. సో మాకు పైన గవర్నమెంట్ నుంచి అయితే దారి మంజూరైందండి. మాకు రోడ్డు ప్రస్తుతం ఇవ్వాలని గవర్నమెంట్ వారిని, సో మాకు కూటమి ప్రభుత్వం వారిని కోరి ప్రార్థిస్తున్నామండి. ఇన్నాళ్ళు నుండి కష్టాలు పడుతున్నాం. మాకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా మా గ్రామానికి మాత్రం స్వతంత్రం ఇంకా వరకు లేదని బాధపడుతున్నామండి. మాకు ఈ యొక్క కష్టాల నుంచి విముక్తి కలిగించమని కూటమి ప్రభుత్వ వారిని, అధికారులని హృదయపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం సార్. ధన్యవాదాలండి.
పేరు గెమ్మెల దేవమణి అండి. మాది జలగలగడ్డ గ్రామం, లంబసింగి పంచాయతీ, చింతపల్లి మండలము, అల్లూరి జిల్లా అండి. మాకు రోడ్డు సదుపాయం లేక మేము కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నామండి. అలాగే కలెక్టర్ గారు రోడ్డు శాంక్షన్ చేశారండి. శాంక్షన్ చేయడం వలన రోడ్డు శాంక్షన్ అయ్యిందండి. ఇప్పుడు మేము రోడ్డు దేవడానికి బండ్లు అవి పెట్టారండి కాంట్రాక్ట్ గారు. కొరబైలు జంక్షన్ నుంచి, కొరబైలు అంటే లంబసింగి జంక్షన్ నుంచి అండి మాకు రోడ్డు వచ్చింది. వాళ్ళు అడ్డగిస్తున్నారండి. మాకు మంచినీళ్ళు మోసుకోవడానికి కానీ, ఇంకా ఈ ఆడపిల్లలు అయితే డెలివరీకి వెళ్ళడానికి కానీ డోలి మూతలతోనే వెళ్తున్నామండి. అలాగే మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా మేము ఊటకి వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా ఏవైనా సంతలు గట్టా కూరగాయలు కొనుక్కోవాలన్నా, డిపో నుంచి రైస్ తెచ్చుకోవాలన్నా కూడా మేము ఘాటెక్కి వెళ్ళాల్సి వస్తుందండి. అలాగే ఇక్కడ మా వదిన గారికి అండి పోయిన సంవత్సరం పాము కాటేసిందండి. మేము చీకటితో తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతూ లేట్ చేయడం వలన ఆవిడకి విషము కిడ్నీలకి పట్టేసిందండి. కేజీహెచ్కి తీసుకెళ్ళడానికి లేట్ అవ్వడం వల్ల ఆవిడ చనిపోయిందండి. చనిపోయిన తర్వాత ఆవిడకి తీసుకురావడానికి కూడా మాకు రోడ్డు సదుపాయం లేక డోలి మోతతో తీసుకురావాల్సి వచ్చిందండి. ఆవిడకి పోస్ట్ మార్టం అయ్యిందండి. ఇంకా తీసుకురావడం వలన అలాగ అయ్యిందండి లేటు. ఇంకా డెలివరీ అయ్యే వాళ్ళకి కూడా డోలి మోతలతోనే వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా ముసలోళ్ళు కూడా, కుర్ర భీమన్న అని ఆయన కూడా చనిపోవడం జరిగిందండి. హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోవడం వల్ల మాకు రహదారి సదుపాయం లేక చాలామంది చనిపోయారండి. తర్వాత పిఎం జన్మన్ హౌసెస్ వచ్చాయండి 15 కుటుంబాలకి. అవి కూడా మేము రోడ్డు లేక డోలు అది నెత్తి మీద సిమెంటు, ఇసుక, రాడ్లు ఇవన్నీ భుజాల మీద, నెత్తి మీద మోసుకురావాల్సి వచ్చిందండి. మంచినీళ్ళు కూడా తెచ్చుకోవాలంటే ఇప్పుడు ఆ ఇల్లులకు సంబంధించి నీళ్ళు తెచ్చుకోవాలన్నా కూడా ఘాటెక్కి తెచ్చుకోవాలండి మేము. కురుబైల్ జంక్షన్ నుండి ఇక్కడ వరకు ఈ మోత తప్పాలంటే మాకు రోడ్డు సదుపాయం కల్పించాలండి. కలెక్టర్ గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళు, మాకు గ్రామానికి సంబంధించిన, గ్రామ పంచాయతీకి సంబంధించిన అధికారులు కానీ వీళ్ళందరూ మాకు సహకరించాలండి. రోడ్డు ఎలాగైనా మాకు కావాలండి. ఈ సదుపాయాలన్నీ ఇప్పుడు మేము తెచ్చుకున్న మెటీరియల్స్, నెత్తి మీద తెచ్చుకున్న మెటీరియల్స్ ఇవన్నీ మాకు ఇంటి దాకా బండితో రావాలంటే మాకు రోడ్డు సదుపాయం కావాలండి.